తాజాగా జగన్మోహన్ రెడ్డి మీద లిక్కర్ స్కామ్ ఒకటి బనాయించాలని కూటమి ప్రభుత్వం ఆలోచిస్తుంది. గత ప్రభుత్వ హయాంలో లిక్కర్స్లో పెద్ద ఎత్తున స్కామ్ జరిగిందని కూటమి ప్రభుత్వం ప్రచారం చేస్తుంది. గతం ఎన్నికలప్పుడు కూడా 90,000 కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి హయాంలో వ్యాపారం జరిగింది. అందులో 30% అంటే 30,000 కోట్ల రూపాయలు కుంభకోణం జరిగిందని విపరీతంగా ప్రచారం చేశారు. తర్వాత ఇప్పుడు 90,000 కోట్ల రూపాయలు వ్యాపారం జరిగింది, 18,000 కోట్ల రూపాయలు అవకతవకలు జరిగాయి, అందులో 4,000 కోట్ల రూపాయలు స్కామ్ జరిగింది అని లోక్సభలో బడ్జెట్ ప్రసంగాల సందర్భంగా లావు కృష్ణదేవరాయలు మాట్లాడాడు. అందులో 2,000 కోట్ల రూపాయలు విదేశాలకు తరలి వెళ్ళాయి. ఆ విదేశాలకు తరలి వెళ్ళినవి 2,000 కోట్ల రూపాయలు సునీల్ రెడ్డి అనే ఒక ఆయన ఇక్కడ కన్స్ట్రక్షన్ కంపెనీ ద్వారా విదేశాలకి దుబాయో ఆఫ్రికానో పంపించాడని ఆయన చెప్పాడు. అది విని అమిత్ షా దాని గురించి పార్లమెంటు జరుగుతున్నప్పుడే పిలిచి ఏమిటి దానికి సంబంధించిన వివరాలను అడిగినట్టు, ఈయన కొన్ని ఆధారాలు ఇచ్చినట్టు తెలిసింది అని ఆంధ్రజ్యోతి ఈనాడు రాశాయి. వాస్తవానికి అమిత్ షా ఈ పిలిచి ఆరా తీసినట్టుగా ఎక్కడా మనకి వార్తలు కానీ ఏమీ తెలియదు. తర్వాత ఆయన వచ్చి ఏబిఎన్ డిబేట్లో కూర్చున్నాడు. డిబేట్లో కూర్చున్నప్పుడు లావు కృష్ణదేవరాయలు, వెంకటకృష్ణ కూర్చున్నప్పుడు కూడా కృష్ణదేవరాయలు దీని గురించి స్పష్టంగా ఇదిగో ఫలానా ఆధారాలు నేను అమిత్ షాకి సమర్పించానని ఏం చెప్పలేదు, నేను కోర్టు అక్కడ మాట్లాడాను లోక్సభలో అని మాత్రమే చెప్పాడు. ఇంకా అవసరం లేని ఏదో కొన్ని విషయాలు వీళ్ళు మాట్లాడారు. అంటే పుష్ప సినిమా 2,000 కోట్లు వసూలు చేసింది, తెలుగు చిత్రరంగంలో పుష్ప సంచలనం సృష్టించింది, దానికి మించిన సంచలనం ఇది అని వీళ్ళు ఉబుసుపోని కబుర్లు ఏవో చెప్పుకున్నారు తప్ప స్పష్టమైన ఆధారాలు ఏం లేవు. తర్వాత కాకినాడ పోర్టు కేసు విషయంలో కొన్ని ఆధారాలు, కొన్ని ప్రశ్నలు ఉన్నాయని చెప్పి విజయసాయి రెడ్డికి నోటీసులు ఇచ్చిన సిఐడి ఆయన పిలిచి 2 గంటలు ప్రశ్నలు వేసిన తర్వాత ఆయన బయటకు వచ్చి అన్న సిఐడి ఏం ప్రశ్నించిందో చెప్పడం వదిలేసి లిక్కర్ స్కామ్లో జగన్మోహన్ రెడ్డి, మిథున్ రెడ్డి ఉన్నారు, రాజశేఖర రెడ్డి, కసిరెడ్డి రాజశేఖర రెడ్డి మొత్తం చూశాడు అన్నట్టుగా ఆయన చెప్పుకొచ్చాడు. అంటే లోపల ఏం జరిగింది, లిక్కర్ స్కామ్ సంబంధించి విజయసాయి రెడ్డి సహకారం తీసుకుంటున్నారు వీళ్ళు, దానికి సంబంధించిన ఆధారాలన్నీ తీసుకుని ఎఫ్ఐఆర్ నమోదు చేయడానికి. వీళ్ళు ఎఫ్ఐఆర్ ఆల్రెడీ చేశారు, కానీ దానికి సంబంధించిన ఆధారాలతో పటిష్టంగా చేయాలని. అసలు లోక్సభలో ప్రస్తావించడానికి ముందే వీళ్ళు చేయాల్సిందేంటి, వీళ్ళు లిక్కర్ స్కామ్కు సంబంధించి మొత్తం ఆధారాలు తీసుకోవాలి, ఆధారాల మీద ఎఫ్ఐఆర్ తయారు చేయాలి, దీంట్లో మనీ లాండరింగ్ జరిగింది కనుక ఇదిగో ఈ ఆధారాలతో మీరు ఈడీని కూడా ఎంటర్ కమ్మని ఈడీని అభ్యర్థించాలి. అదంతా వదిలేసి అమిత్ షాకి చెప్పినట్టు, అమిత్ షా పిలిచి ఆరా తీసినట్టు ఇక్కడ పత్రికలో రాసుకున్నారు, కానీ అలాంటిది ఏమీ కనిపించలేదు. వీళ్ళందరూ అమిత్ షా చేత ఈడీ కేసు జగన్మోహన్ రెడ్డి మీద పెట్టించబోతున్నాం అని ఒక వాతావరణాన్ని తీసుకొస్తున్నారు, కానీ వాస్తవానికి ఆ ప్రయత్నం కూడా చేయలేదు. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డికి రాజ్యసభ సభ్యులు ఉన్నారు, జగన్మోహన్ రెడ్డికి గ్రౌండ్ లెవెల్లో ఉన్న బలం గురించి కేంద్ర ప్రభుత్వానికి తెలుసు. అది కాకుండా జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి కాంగ్రెస్ లైన్లోకి, ఇండియా కూటమిలోకి వెళ్ళేవాడు కాదు. కనుక అతని పట్ల లేని ఆరోపణలు తీసుకొని వాళ్ళేమి ఇతన్ని కేసు పెట్టి ఇబ్బంది పెట్టే ఉద్దేశం వాళ్ళకేముండదు. కానీ కూటమికి మాత్రం నిరంతరం అతను ఏదో కేసులో మునిగి తేల్చేటట్టు చెయ్యాలి అనే అతని ఉద్దేశం. సో ఇప్పుడు కేసుకు సంబంధించిన వీళ్ళ దగ్గర ఏమైనా ఆధారాలు ఉన్నాయని మనం ఆలోచిస్తే, ఇప్పుడు ఏ డిస్టిలరీస్ అయితే గతంలో వీళ్ళు గవర్నమెంట్ కాంట్రాక్ట్లో ఉన్నాయో అదే డిస్టిలరీస్ని వీళ్ళు కొనసాగిస్తున్నారు. అది కాకుండా ఇప్పుడు ఈ లిక్కర్కి సంబంధించి మొన్న ఏదో ఒక టీముని రిపోర్ట్ అడిగితే రాష్ట్ర వ్యాప్తంగా ఎంఆర్పి రేట్ల కంటే ఎక్కువ అమ్ముతున్నారు, అది కాకుండా విపరీతంగా బెల్ట్ షాపులు తయారయ్యాయి అంటున్నారు. అంతకుముందు 90,000 కోట్ల రూపాయల వ్యాపారం జరిగింది, ఇప్పుడు పూర్తిగా వ్యాపారం తగ్గిపోయింది అంటున్నారు. అంటే తాగేవాళ్ళు తగ్గకపోయినా, తాగేవాళ్ళు సహజంగా ఎప్పుడు తగ్గరు, తగ్గకపోయినా వ్యాపారం తగ్గిందంటే ఏదో ఒక అవకతవక జరుగుతుంది ఇప్పుడు కూడా. సో ఇలాంటి కండిషన్లో సేమ్ డిస్టిలరీస్ని కొనసాగిస్తున్నారంటే అవకతవక ఎక్కడ జరగాలి? డిస్టిలరీస్ నుంచి సరుకు అబ్కారీకి వచ్చి అబ్కారీ నుంచి షాపులకు రావాలి. గతంలో షాపులు గవర్నమెంట్ చేతిలో ఉన్నాయి కనుక షాపుల్లోనైనా లెక్కల్లో లేకుండా అమ్మి ఆ డబ్బు పక్కకి వెళ్తున్నట్టు ఉండాలి, లేదా అబ్కారీ శాఖలోనైనా ఆ సరుకు కొంత సరుకు లెక్కల్లోనూ కొంత సరుకు లెక్క లేకుండా రావాలి, లేదా డిస్టిలరీ దగ్గర నుంచి కూడా కొన్ని వితౌట్ రావాలి. ఎక్కడొచ్చినా కూడా ఇప్పుడు గవర్నమెంట్ సంబంధించి మీరే ఉన్నారు, లెక్కలన్నీ మీ దగ్గరే ఉంటాయి. ఎక్కడ తప్పు జరిగిందో పట్టుకోవడం ఈజీ అవుతుంది. పట్టుకొని దాని మీద ఎఫ్ఐఆర్ నమోదు చేసి ఇదిగో ఇక్కడ అవకతవక జరిగింది కనుక ఈ సొమ్మంతా పక్కదారి పట్టిందని నిరూపించి దాన్ని దాంట్లో మనీ లాండరింగ్ జరిగితే అది ఈడీకి అప్పగించి చేయాల్సిన పనినంతా పక్కకు పెట్టేసి కేవలం పార్లమెంట్లో ప్రస్తావిస్తూ పేపర్లలో వేస్తూ ఇదిగో అమిత్ షా వచ్చి జగన్మోహన్ రెడ్డిని ఇరికించేస్తున్నాడు, అమిత్ షా సీరియస్గా ఉన్నాడు, ఈడీ కేసులో జగన్మోహన్ రెడ్డిని ఇరికిస్తాడన్న ప్రచారాన్ని మాత్రమే వీళ్ళు నమ్ముకున్నారు తప్ప వాస్తవాలు ఎక్కడా కూడా వీళ్ళ చేతుల్లో లేవు. వీళ్ళ చేతుల్లో ఉన్నవి ఇప్పుడు మిథున్ రెడ్డిని అరెస్ట్ చేస్తాం, మిథున్ రెడ్డి దీని మొత్తానికి కారణం అని పదే పదే వీళ్ళు చెప్పారు. మిథున్ రెడ్డి ముందస్తు బెయిల్ కావాలని చెప్పి కోర్టుకు వెళ్ళాడు. అక్కడ కోర్టు అదనంగా ముందస్తు బెయిల్ ఇవ్వద్దని చెప్పి ప్రభుత్వం వాదిస్తుంది సిఐడి. మీరు ఎందుకు వాదిస్తున్నారు, అతని మీద ఏమైనా ఆధారాలు ఉన్నాయంటే మేము సేకరిస్తున్నాం అన్నారు. ఇంకా ఆ కేసు ఇంకా ముందుకే రాలేదు, ఇప్పుడు ఆ బెయిల్ గురించి ఎందుకు అన్నారు. నేను పేపర్లో చూశాను, నన్ను అరెస్ట్ చేస్తారన్న అనుమానం వచ్చింది, అందుకే నాకు ముందస్తు బెయిల్ కోసం వచ్చాను మిథున్ రెడ్డి చెప్తున్నారు. ఆయనకి బెయిల్ వచ్చింది. సో ఇదంతా ఒక ఫ్రేమ్ చేయడానికి చేస్తున్న ప్రయత్నమే తప్ప స్పష్టత ఎక్కడా కూటమి ప్రభుత్వానికి లేదు.